ఇప్పుడు మనం ఎంతో అద్భుతమైన శ్రీకృష్ణ శతకంలోని కొన్ని పద్యాలను నేర్చుకుందాం, భావాలతో సహా. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగదర శౌరి ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడ మమ్ముగావుము కృష్ణ. ఓ కృష్ణ, నీవు సంపత్ప్రదయైన రుక్మిణీదేవి భర్తవు, బ్రహ్మ ఈశానులను గన్నవాడవు, దివ్యర్షియు మహాభక్తుడైన నారదుని సంకీర్తన గానమందు ఆసక్తి కలవాడవు, గోవర్ధన పర్వతము నెత్తిన వాడవు, శూరుడను వాని వంశమున పుట్టినవాడవు. అంటే వసుదేవుని తండ్రి పేరు శూరుడు. ద్వారకా నగరంలో నివసించేవాడవు, జనుడనే రాక్షసుని పీడించిన వాడవు, దయతో మమ్ములను రక్షించుము. రెండవ పద్యము. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ. తాత్పర్యం: ఓ కృష్ణ, సత్యముగా నాకు నీవు మాత్రమే తల్లి వంటి వాడవు, కన్న తండ్రి వంటి వాడవు, నాకు సహాయపడే సోదరుని వంటి వాడవు, నీడవలె వెన్నంటి ఉండేవాడవు, నీవు స్నేహితుడవు, నీవు గురుడవు, దైవమువు, నీవు మాత్రమే నాకు ప్రభువు, నాకు పొందదగిన వాడవు. మూడవ పద్యం. నారాయణ పరమేశ్వర దారాధర నీలదేహ దానవ వైరి క్షీరాబ్దిశయన యదుకుల వీర ననుగావు కరుణ వెలయగ కృష్ణ. తాత్పర్యం: ఓ కృష్ణ, విష్ణుమూర్తి శ్రేష్ఠుడైన ఓ ప్రభు, మేఘము వంటి నల్లని శరీరం కలవాడా, రాక్షసులకు శత్రువైన వాడా, పాలసముద్రంలో శయనించిన వాడా, యాదవ వంశంలో వీరుడైన వాడా, దయ అతిశయించగా నన్ను కాపాడుము. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.